ఆగస్టు నెలలో భాస్కర యోగం ఏర్పడడం వల్ల ఈ మూడు రాసుల వారు ధనలాభం పొందబోతున్నారు. జ్యోతిష్ శాస్త్రం ప్రకారం కొన్ని గ్రహాల కలయిక శుభ మరియు అశుభ యోగాలను సృష్టిస్తుంది. కొన్ని లగ్నాలకు, కొన్ని రాశులకు శుభ ఫలితాలను, మరికొన్ని లగ్నాలకు, మరికొన్ని రాశులకు అశుభ ఫలితాలను ఇస్తుంది. ప్రస్తుతం మిథున రాశిలో శుక్రుడు, బుధుడు, సూర్యుడు సంచరిస్తున్నారు. ఒకే రాశిలో మూడు గ్రహాలు ఉండటం వల్ల త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్ శాస్త్రంలో సూర్యుడు మరియు బుధుడు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉన్నారు. గ్రహాల రాజైన సూర్యుడు, అధిపతి బుధుడు కలిసి రాశుల గౌరవం, సంపదకు కారణం కాబోతున్నారు. ఆగస్టు మాసంలో సూర్యుడు బుధుల కలయిక వలన భాస్కర యోగం ఏర్పడుతుంది. ఈ కాలంలో కొన్ని రాశుల వారు ఆర్థికంగా బాగా లాభపడతారు. ఈ యోగం వల్ల వ్యాపారాలలో విజయం సాధించే అవకాశం స్పష్టంగా ఉంది. బంగారం వ్యాపారులకు అదృష్టం తలుపు తడుతుంది. ఆ రా ఏ ఏ రాశులు ఆ జాబితాలో ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి. మేషరాశి వారు కొత్త ఆస్తులను పొందే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. తల్లిదండ్రులతో మంచి సంబంధాన్ని కొనసాగిస్తారు. ఎవరితోనూ అనవసరంగా వాదించరు. సమాజంలో గౌరవం మరింత పెరుగుతుంది. భాగస్వామ్యంతో వ్యాపారం చేస్తే మంచి విజయం ఉంటుంది. పనిలో చాలా మంచి సక్సెస్ అందుకుంటారు. ఉన్నతాధికారులతో సత్సంబంధాలు నెలకొంటాయి. ఈ సమయంలో ఉద్యోగ రంగంలో పెద్ద బాధ్యతను పొందవచ్చు. ఎక్కడికైనా దూరంగా వెళ్ళే అవకాశం ఉంది. అక్కడి నుండి విజయం లభిస్తుంది. తల్లిదండ్రులతో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. తులారాశి రెండవది. తులారాశి వారికి కూడా చాలా మంచి అనుకూల వాతావరణం ఉంది. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు సొంతమవుతాయి. కుటుంబం మరియు స్నేహితుల నుండి పూర్తి స్థాయి మద్దతు లభిస్తుంది. కొత్త ఉద్యోగాన్ని ప్రారంభించవచ్చు. శ్రేయోభిలాషుల సహాయ సహకారాలతో పెండింగ్లో ఉన్న పనులన్నీ వేగంగా పూర్తవుతాయి. విద్యార్థులకు కూడా ఇది చాలా మంచి సమయం. ఏదైనా పోటీ పరీక్షలో విజయం ఉంటుంది. ముఖ్యమైన పనులను రేపటికి వాయిదా వేయకుండా సమయానికి చేయడానికి ప్రయత్నం చేయండి. మంచి అనుకూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. శరీరం చక్కగా ఉంటుంది. వ్యాపారంలో కూరుకుపోయిన పనులన్నీ వేగవంతంగా పూర్తవుతాయి. మూడవది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారి వాతావరణం ఈసారి అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం, వ్యాపారంలో విజయం లభిస్తుంది. విదేశాలకు వెళ్ళి స్థిరపడే అవకాశం స్పష్టంగా ఉంది. ఈ సమయంలో ప్రైవేటు ఉద్యోగాలు చేస్తున్న వారికి ఉద్యోగాలలో ఎంతో లాభం చేకూరుతుంది. పై అధికారుల నుండి మీకు విశేష సహాయ సహకారం లభిస్తుంది. మీ శత్రువులే మిత్రులుగా మారిపోతారు. మీ తెలివితేటలతో అన్ని పనులు వెంటనే చక్కదిద్దగలరు. కారు, ఇల్లు కొని ఆహ్లాదకరంగా మీ స్నేహితులతో, భార్య పిల్లలతో, కుటుంబ సభ్యులతో సమయాన్ని గడిపే అవకాశం కనిపిస్తుంది.